సీతాకాంత్ విషయంలో సందీప్ చాలా భయపడుతూ ఉంటాడు. అయిపోయింది, నేను అనుకున్నది మొత్తం కొలాప్స్ అయిపోయింది, ఇక నేను జీఎం కాదు కదా, మాణిక్యంకి పట్టిన గతే నాకు పడుతుంది, ఏ అటెండర్ పోస్టో ఇస్తాడు అన్నయ్య అంటూ ఉంటే శ్రీలత ఒక్కసారిగా లేచి, ఏమనుకుంటున్నావురా, నా గురించి ఎలా అనుకుంటున్నావు నువ్వు అసలు, నేను చూస్తూ ఉంటానా, చూస్తూ ఉండు, వారం అంటే వారం లోపే నిన్ను ఆ చైర్మన్ పదవిలో కూర్చొని పెడతాను, సీతాకాంత్ని అడ్రస్ లేకుండా చేస్తానని అయితే చెప్తూ ఉంటుంది. దానికి కావలసినవన్నీ నేను ఆల్రెడీ ప్లాన్ చేసేసాను, అమల్లో కూడా వచ్చేసాయి అన్నట్టు చెప్తూ ఉంటుంది. ఇంతకీ ఆ ప్లాన్ ఏంటి అంటే నమితాని ముంబై నుంచి తీసుకుని రావడం. నమితాని ఎందుకు తీసుకొచ్చింది అంటే సీతాకాంత్ని నమిత వలలో పడేలాగా చేసుకొని రామలక్ష్మిని సీతాకాంత్ని దూరం చేసేసి అసలు ఆఫీస్నే మర్చిపోయేంతగా అసలు కంపెనీ వ్యవహారాలనే ఇంకా పట్టించుకోడు సీతాకాంత్, ఓన్లీ నమిత నమిత అనేలాగా నువ్వు చేసుకోవాలన్నట్టు నమితకి చెప్పుంటుంది. అయితే నమిత ఏమంటుందంటే సీతా సార్కి తన భార్య అంటే చాలా ఇష్టం, ఇలాంటివన్నీ ఆటలు సాగు మేడం, వదిలేయండి అన్నట్టు చెప్తూ ఉంటే, నీ తల్లిదండ్రులు నీ ఫ్యామిలీ నా దగ్గర ఉందన్న విషయం మర్చిపోతున్నావేమో, నేనేం చెప్తే అది నువ్వు చేయాల్సిందే అని నమితాని బెదిరిస్తుంది. ఇక ఏం చేస్తుంది, మౌనంగా ఉంటుంది నమిత. కానీ నమితను అడ్డం పెట్టుకొని తన అనుకున్న పనులన్నీ చేయాలనుకుంటూ ఉంటుంది. కానీ సందీప్ మాత్రం ఎక్కడో తేడా కొడుతూ ఉంటుంది. ఆ అన్నయ్య అలాంటివాడు కాదు, ఆడపిల్ల అందాలకు పడిపోయేవాడైతే ఇన్ని రోజులు పెళ్లి చేసుకోకుండా ఉంటాడా, ఏంటో మా మమ్మీ ఇలాంటి ప్లాన్లు వేస్తుంది అన్నట్టు అనుకుంటూ ఉంటాడు. కానీ శ్రీలత ప్లాన్లు శ్రీలతవి, మరి రామలక్ష్మి ప్లాన్ ఆ నమిత ప్లాన్ని తిప్పికొట్టి శ్రీలతకు సందీప్కి ఎలా బుద్ధి చెప్తుంది, సీతాకాంత్ని కష్టాల పాలు అవ్వకుండా ఎలా చేయగలుగుతుంది?